పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా మంగళవారం స్థానిక జూట్ మిల్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం నుంచి నిర్వహించిన సైక్లోథాన్ సైకిల్ ర్యాలీలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పాల్గొన్నారు. తొలుత పరిసరాల పరిశుభ్రత కోసం శ్రమదానం కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తామని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో కృషి చేస్తామని అందరితో ప్రతిజ్ఞ నిర్వహించారు. ర్యాలీని జిల్లా రెవెన్యూ అధికారి పుష్పమణి జెండా ఊపి ప్రారంభించగా జూట్ మిల్ నుంచి మూడు కిలోమీటర్ల మేర ఒట్లూరులోని సర్ సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో వందలాది మంది వయసుతో నిమిత్తం లేకుండా సైక్లోథాన్లో పాల్గొన్నారు. ప్రజలందరిలో పర్యావరణపై అవగాహన బాధ్యత కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. ప్రజలందరూ స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగస్వాములై జిల్లాను స్వచ్ఛ జిల్లాగా రూపుదిద్దేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత సమిష్టి బాధ్యత అని, ఇందులో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని స్పష్టం చేశారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిని, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రజల్లో ఆరోగ్యంతో పాటు పరిశుభ్రతపై మరింత అవగాహన కల్పించడం కోసం సైకిల్ ర్యాలీని కూడా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, Z P C E O K Subbarao, D R D A P D R Vijayaraju, municipal commissioner N Bhanupratap, జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి N S Krupavaram, D S D O Srinivasarao, Setwell C E O Prabhakar Rao, పశుసంవర్ధక శాఖ G D Nehrubabu, I C D S P D K Padmavathi, సహాయ పర్యాటక అధికారి Pattabhi, special deputy collector M Mukkanti, tahsildar Seshagiri, స్థానిక ప్రజా ప్రతినిధులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కోసం.
Drone point last point Sagar last point దగ్గర.
ఏ బాబు ఎదురు చూడు, పద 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 పద, స్లో స్లో స్లో. ఇంకా ఇంకా.
స్వచ్ఛ భారత్లో భాగంగా మరి అందరినీ కూడా చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో గత పది రోజులుగా ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అందులో భాగంగా మరి ప్రజలందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున సైకిల్ మరి యాత్ర చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
కార్యక్రమం క్యాంపెయిన్లో భాగంగా ఈ రోజు లాస్ట్ డేట్. మనం ఈ రోజు తోటి క్యాంపెయిన్ ముగించుకొని రేపు అది సెలబ్రేట్ చేయబోతున్నాము గాంధీ జయంతి రోజున. సో మనకి ఇప్పుడు దాకా మనం ఫస్ట్ డే లాంచ్ చేసాము. అప్పటి నుంచి మనం బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం, అది క్లీన్ చేయడం, మన కలెక్టరేట్ని క్లీన్ చేయడం, మన జిల్లాలో అందరూ మొత్తం జిల్లా యంత్రాంగము ఈ క్లెన్లీనెస్ ప్రాసెస్, శానిటేషన్ ప్రాసెస్లో ఈ క్యాంపెయిన్లో భాగంగా అందరూ పనిచేశారు. అందులో మన జిల్లా కూడా ఇప్పుడు ఫస్ట్లో ఉన్నాయి. మనం ఐడెంటిఫై చేసిన బ్లాక్ స్పాట్లో మనం క్లీన్ చేయడంలో కూడా అందులో భాగంగా ఈ రోజు సైకిల్ యాత్ర అందరికీ అవేర్నెస్ చేయాలి. మనం ఒక్కడే కాదు, ఈ ప్రజలు కూడా భాగస్వామ్యం చేయాలి, జన్ భాగీదారీ ఉండాలనే ఉద్దేశంతో మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఇందులో బాగా పాల్గొన్నారు. అందులో లాస్ట్ డే ప్రోగ్రామ్గా ఈ రోజు మనం సైకిల్ యాత్ర చేసి పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.
ఇది మన రాష్ట్రంలోనే మన జిల్లాకి ప్రథమ స్థానం రావడం జరిగింది. వీటన్నిటికీ మన మేడం గారు వారి యొక్క లీడర్షిప్లో మనం ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జిల్లాలో చేయడం జరిగింది. ముందుగా ఏంటంటే జిల్లా యంత్రాంగాన్ని అంతటినీ నడిపించిన మేడం గారికి మా యూనిట్ తరఫున జిల్లా అధికారులందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన ఇప్పుడు ఏలూరు గ్రామ పట్టణ ప్రాంతాల్లో మనం ఈ రోజు నిర్వహించే కార్యక్రమంలో ముందుగా ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించాలి. అందరూ కూడా చేతులు చెయ్యి కలిపితేనే మన యొక్క పరిశుభ్రత బాగుపడుతుంది. అలాగే కొన్ని ప్రతిజ్ఞ ఇప్పుడు చేయించడం జరుగుతుంది. ఆ ప్రతిజ్ఞలో.